గూడూరు శివాలయంలో భక్తి శ్రద్ధలతో కేదారేశ్వర వ్రతం. తిరుపతి జిల్లా గూడూరు శ్రీ భువనేశ్వరి దేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర దేవస్థానం శివాలయంలో ఆశ్వీజ అమావాస్య పురస్కరించుకుని కేదారేశ్వర వ్రతము వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని నోమును నోచుకున్నారు.
నా వాలంటీర్ కూడా.
నువ్వు అన్ని పెట్టేసినా ఏం చూడబట్టింది.
హిరణ్యరేతసే భావం చతుర్దశాయ భావం గిరిశాయ భావం గిరిశాయ భావం అనఘాయ భావం భుజంగభూషణాయ భావం భర్గాయ భావం గిరిజన్మనే భావం గిరిప్రియాయ భావం జగద్గురువే భావం వ్యోమకేశాయ భావం మహాశనిజనకాయ భావం సాత్వికాయ భావం శుద్ధ విగ్రహాయ భావం శాశ్వతాయ భావం ఖండం శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కలిశ స్థాపన పూజాం సమర్పయామి. భావం ద్వాదశ గ్రంథిం పూజయామి. ఓం భర్గాయ భావం త్రయోదశ గ్రంథిం పూజయామి. గ్రంథిం పూజయామి. ఓం సర్వాయ భావం పంచదశ గ్రంథిం పూజయామి. ఓం సదాశివాయ భావం షోడశ గ్రంథిం ఓం ఉగ్రాయ భావం అష్టాదశ గ్రంథిం పూజయామి. ఓం శ్రీకంఠాయ భావం ఏకోన వింశతికాయ భావం గ్రంథిం పూజయామి. ఓం కేదారేశ్వరాయ భావం ఏకవింశ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీ కేదారేశ్వర స్వామి దేవత బ్రాహ్మణ పహరతే ఏకదైవ యజమానాయ స్తేజో దదాతి. శ్రీ కేదారేశ్వర స్వామి శుద్ధాచమన్యం సమర్పయామి. హారతి తీసుకోండి. నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలకంలో సకల మానవులందరూ కూడా సకల కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. భూలోకంలోని మానవులందరూ కూడా కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. వారి యొక్క కష్టాలకి ఏదైనా గట్టెక్కించే మార్గం ఏదైనా ఉన్నదా అని సూతక మహాముని దగ్గరికి శౌనకాది మహర్షులందరూ కూడా వెళ్ళి ఇలా అడుగుతూ ఉన్నారు. అయితే సూతక మహాముని వారందరితో ఇలా చెప్తూ ఉన్నారు, కేదారేశ్వర స్వామి వ్రత విధానము అని ఒక వ్రత విధానము ఉన్నది. ఈ వ్రత విధానాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారో వారందరికీ కూడా సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కలుగుతాయని స్కంద పురాణంలో వివరించి ఉన్నది అని చెప్పి సూతక మహాముని శౌనకాది మహర్షులందరితో కూడా ఇలా చెప్తూ ఉంటారు. ఈ వ్రత విధానం యొక్క వైశిష్ట్యం ఏదైనా ఉన్నదా అని అడగగా అప్పుడు సూతక మహాముని శౌనకాది మహర్షులతో చెప్తారు, నాయనా, ఈ యొక్క కేదారేశ్వర స్వామి వ్రత విధానాన్ని 21 సంవత్సరాలు ఆ పార్వతీదేవి అనుసరించి శివుని యొక్క అర్ధ శరీర భాగాన్ని పొందినది అని చెప్పి ఈ కేదారేశ్వర స్వామి వ్రత విధానం యొక్క వైశిష్ట్యాన్ని శౌనకాది మహర్షులందరికీ కూడా వివరిస్తాడు. అయితే వారు ఇలా అడుగుతారు, భూలోకంలో ఇటువంటి ఈ వ్రత విధానాన్ని ఎవరైనా ఆచరించారా, ఆచరించి ఎవరైనా దీని యొక్క పుణ్య ఫలితాన్ని పొందారా అని అడగగా భూలోకంలో చంద్రకేత మహాముని అనే వైశ్య దంపతులు ఉండేవారు. ఆ చంద్రకేత మహాముని అనే వైశ్య దంపతులకి ఎన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా వివాహమైన తర్వాత ఎన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా సంతానం లేకుండా పోయింది. అయితే ఆ సంతానం కోసం వారు ఈ కేదారేశ్వర స్వామి వ్రత విధానాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారు ఆ దంపతులు ఇద్దరు కూడా. అయితే కొద్ది సంవత్సరాలకి వారికి ఇద్దరు కుమార్తెలు కలిగారు. ఆ కుమార్తెలు ఇద్దరు పేర్లు కూడా పుణ్యవతి, భాగ్యవతి. పుణ్యవతి అనే ఆమె పేరు, పెద్ద కుమార్తె పేరు పుణ్యవతి, భాగ్యవతి అనే ఆవిడ రెండవ కుమార్తె. అయితే ఇద్దరికి కూడా సకల విద్యలు నేర్పించి యుక్త వయసుకు వచ్చారు. యుక్త వయసుకు వచ్చేసరికి ఇద్దరు కూడా సకల విద్యల్లో నిష్ణాతులైనారు. అయితే ప్రతి తండ్రికి కూడా కూతుర్లు ఇద్దరు కూడా యుక్త వయసుకు వచ్చిన తర్వాత వారి యొక్క వివాహం చేయాలన్న బాధ్యత ఒకటి ఉంటుంది. అయితే ఈ బాధ్యత కోసం వారిద్దరికీ కూడా వివాహ సంబంధాలు చూస్తూ ఉన్నారు. అయితే ఎన్ని సంవత్సరాలు వివాహ సంబంధాలు చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఇద్దరికి వివాహం అనేది జరగడం లేదు. అయితే ఇద్దరు కుమార్తెలు కూడా తండ్రి వద్దకు పోయి, తండ్రి మేము కూడా ఈ కేదారేశ్వర స్వామి వ్రత విధానాన్ని ఆచరిస్తాము, మాకు కూడా ఈ వ్రత విధానాన్ని వివరించండి అని చెప్పి కోరుకోగా అప్పుడు ఆ తండ్రి వారితో అంటాడు, అమ్మా మనం మిక్కిలి దరిద్రులము, మన దగ్గర అంత ధనము లేదు, మన దగ్గర అంత స్తోమత లేదు, కనుక మీరు ఈ వ్రత విధానాన్ని చేయకపోవడమే మంచిది అని చెప్పి చెప్తాడు. అయితే ఆ కుమార్తెలు ఇద్దరు కూడా, తండ్రి మీ యొక్క ఆశీర్వాదమే మాకు సర్వధనంబు, మీరు ఆశీర్వదిస్తే చాలు, అదే మాకు ధనంతో సమానం అని చెప్పి తండ్రి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఒక వటవృక్షము కింద కూర్చుంటారు. వటవృక్షం అంటే రావి చెట్టు. ఆ రావి చెట్టు కింద కూర్చొని వారి ఇద్దరు కుమార్తెలు కూడా తపస్సు చేస్తూ ఉంటారు. వారి యొక్క తపస్సుకి ఆ పార్వతీ పరమేశ్వరులు మెచ్చి ప్రత్యక్షమై వారి ఇద్దరు కుమార్తెలు చేత కూడా ఈ వ్రత విధానాన్ని ఆచరింపజేస్తారు. ఎప్పుడైతే ఈ వ్రత విధానాన్ని ఆచరింపజేస్తారో ఇద్దరు కుమార్తెలకి కొద్ది సంవత్సరాల తర్వాత పక్కా రాజ్యంలో నుంచి యువరాజులు ఇద్దరు వచ్చి వివాహం చేసుకొని వారి వారి రాజ్యాలకు తీసుకొని వెళ్తారు. అయితే వివాహానంతరం భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటారు ఇద్దరు కుమార్తెలు కూడా భర్తతోటి కాపురాలు చేసుకుంటూ. అయితే పుణ్యవతి అనే ఆవిడ మాత్రం పెద్ద కుమార్తె ప్రతి సంవత్సరము కూడా వివాహానంతరం కూడా ఈ యొక్క వ్రత విధానాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూనే ఉంటది. అయితే భాగ్యవతి అనే ఆవిడ మాత్రం మదమోహితురాలై డబ్బు ఉందన్న గర్వంతో ఈ యొక్క వ్రత విధానాన్ని ఆపివేస్తుంది. అయితే దానికి శిక్షగా ఆ పార్వతీ పరమేశ్వరులు ఈమెని శిక్షించాలని తలిచి వారి యొక్క కాపురంలో కలహాలను సృష్టిస్తారు. ఆమె భర్త ఆమెని ఆమె కుమారుని ఇద్దరిని కూడా అడవి పాలు చేస్తాడు. అడవుల చుట్టూ తిరుగుతూ ఆ కుమారుడితో ఆమె చెప్తుంది, నాయనా పక్క రాజ్యంలో మీ పెద్ద తల్లి ఉన్నది, ఆమె పేరు పుణ్యవతి, ఆమె వద్దకు పోయి మన యొక్క కష్టాన్ని వివరించి కొంత సహాయం తీసుకొని రమ్మని. అయితే ఎల్లగా ఆమె కుమారుడు ఆమె పెద్ద తల్లి వద్దకు పోయి జరిగినదంతా చెప్పి కొంత ధనాన్ని మూటగట్టుకొని తీసుకొని వస్తూ ఉంటాడు. అయితే పార్వతీ పరమేశ్వరులు దొంగల రూపంలో ప్రత్యక్షమై ఆ ధనాన్నంతా కూడా అపహరించుకుపోతారు. అయితే మరలా రెండోసారి కూడా కొంత ధనాన్ని మూటగట్టుకొని తీసుకొని వస్తూ ఉంటాడు. మరలా రెండోసారి కూడా ఇలానే జరుగుతుంది. మూడోసారి కూడా చోరుల రూపంలో వచ్చి ధనాన్ని అపహరించుకుపోతారు. ఇలా మూడు సార్లు కూడా ఇచ్చిన ధనం అంతా కూడా చోరులు పాలు అవ్వడం వల్ల మరలా నాలుగోసారి పోయి పెద్ద తల్లితోటి జరిగిందంతా చెప్పగా ఆమె బాధపడి అర్థం చేసుకొని ఆ కుమారుడి చేత ఈ కేదారేశ్వర స్వామి వ్రత విధానాన్ని ఆచరింపజేస్తుంది. ఈ కేదారేశ్వర స్వామి వ్రత విధానాన్ని చేసిన తర్వాత ఆ కుమారుడు మరలా కొంత ధనాన్ని తీసుకొని వెనక్కి వస్తూ ఉండగా, తల్లి వద్దకు వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో ఇదివరకు ఎక్కడైతే ధనాన్ని పోగొట్టుకున్నాడో ఆ ధనం అంతా కూడా చేజెక్కించుకొని తల్లితోటి కేదారేశ్వర స్వామి వ్రత విధానాన్ని మరలా ఆచరింపజేయిస్తాడు. రెండవసారి ఎప్పుడైతే భాగ్యవతి వ్రత విధానాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుందో ఆమె రాజ్యం నుండి, ఆమె భర్త నుండి ఆమెకు పిలుపు వస్తుంది. అలా భర్త దగ్గరికి వెళ్ళి సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో ఆమె సంసారాన్ని గడుపుతూ ఉంటుంది. ఇలానే ఈ యొక్క వ్రత విధానాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయని స్కంద పురాణంలో వివరించి ఉన్నారు. ఈ యొక్క వ్రత విధానాన్ని ఆశ్వీజ అమావాస్య రోజు చేసుకోలేని వాళ్ళు, ఏదైనా ఒక సమస్య వల్ల చేసుకోలేకపోతే వారు కార్తీక పౌర్ణమి రోజు కానీ లేదా కార్తీక కోటి సోమవారం రోజు కానీ శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు ఆ రోజు చేసుకుంటే చాలా మంచిదని స్కంద పురాణంలో వివరించి ఉన్నారు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.